ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, వివాహం కాక బాధపడేటువంటి స్త్రీ పురుషులకు శీఘ్రంగా వివాహం జరగడం కోసం శాస్త్రంలో తెలియజేయబడినటువంటి పూజా విధానం గురించి ఈ వీడియోలో సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. అయితే ముందుగా వివాహం జరగడం కోసం స్త్రీలు అవలంబించవలసినటువంటి పూజా విధానం గురించి తెలియజేసి, ఆ తర్వాత వీడియో చివరిలో వివాహం కానిటువంటి పురుషులు అవలంబించవలసినటువంటి పూజా విధానం గురించి తెలియజేస్తాను. ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తూ ఇక అసలు విషయానికి వస్తే, ఉదయం ఐదు గంటలకే అంటే సూర్యోదయానికి ముందరే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తమ ఇంటి వద్ద ఉన్న తులసికోట వద్ద ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఆసనంపై కూర్చుని ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియ భామిని వివాహం భాగ్యం ఆరోగ్యం శీఘ్రలాభంచ దేహమే తులసీమాత అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ మూడు చెంచాల పాలు, మూడు చెంచాల తేనె కలిపి ఆ మిశ్రమాన్ని తులసీమాతకు నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఈ మంత్రాన్ని ఒకసారి జపించిన తర్వాత ఈ విధంగా పాలు తేనె కలిపి తులసిమాతకు సమర్పించాలన్నమాట. ఈ విధంగా పన్నెండు సార్లు ఈ మంత్రాన్ని జపించి పన్నెండు సార్లు ఆవు పాలు తేనె కలిపినటువంటి మిశ్రమాన్ని తులసిమాతకు సమర్పించాలి. అదేవిధంగా తులసిమాతను షోడశోపచారాలతో పూజించాలి. అవకాశం ఉంటే కనుక తులసి స్తోత్రాలని అలాగే అష్టోత్తర శతనామావళిని కూడా చదువుకోవాలి. ఈ ప్రక్రియ అంతా పూర్తి అయిన తర్వాత తులసి కోట చుట్టూ ముమ్మార్లు అంటే మూడు సార్లు ప్రదక్షిణాన్ని ఆచరించాలి. అయితే ఇక్కడ అందరూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇందాక తులసి మాతకు పాలు తేనె కలిపి మిశ్రమాన్ని సమర్పించాలని చెప్పడం జరిగింది కదా. మంత్రాన్ని చదివిన తర్వాతే కదా మిశ్రమాన్ని సమర్పించాలి. ఆ మంత్రాన్ని జపించేటప్పుడు ఒక తులసిమాలను ఏర్పాటు చేసుకుని తులసిమాలతో మాత్రమే మంత్రాన్ని జపించాలి. అయితే ఈ పూజా విధానాన్ని ఏదైనా శుభతిథి నాడు కానీ, అంటే పౌర్ణమి తిథుల్లో కానీ, శుక్లపక్షంలో వచ్చినటువంటి ఏకాదశి పర్వదినాల్లో కానీ, ఏదైనా పండగ నాడు కానీ ప్రారంభించుకొని ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఈ విధంగా పూజా విధానాన్ని అవలంబించాలి. ఈ విధంగా పూజా విధానం అంతా పూర్తయిన తర్వాత ప్రతిరోజు కూడా అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఆమె స్వయంగా తయారు చేసినటువంటి మినపగారెలను కనీసం మూడింటినైనా కాలభైరవునికి నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ మీ ఇంటికి దగ్గరలో కాలభైరవుని యొక్క ఆలయాలు లేకపోతే రోడ్డు మీద కనిపించేటువంటి ఏ కుక్కలకైనా సరే ఆ గారెలు తినిపించవచ్చు. ఈ విధంగా చేయడంతో ఈ ప్రక్రియ అంతా పూర్తవుతుంది. ఈ విధంగా ఇరవై ఒక్క రోజుల పాటు త్రికరణ శుద్ధిగా తులసీమాతను ఇంతకు ముందు తెలియజేసినటువంటి విధానంలో భక్తి శ్రద్ధలతో పూజించడం వలన, అలాగే వివాహ ప్రయత్నాలు చేయడం వలన కూడా తప్పక వివాహయోగం సిద్ధిస్తుంది. అంటే కళ్యాణం కానిటువంటి స్త్రీలకు తప్పక వివాహం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ అందరూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏమిటి అంటే శ్రద్ధ లేనటువంటి భక్తి, గాలిలో పెట్టినటువంటి దీపం రెండూ కూడా నిలబడవు. మనం ఏది చేసినా కూడా త్రికరణ శుద్ధిగా చెయ్యాలి, పరిపూర్ణంగా నమ్మాలి. మనసులో బాగా నమ్మకాన్ని ఏర్పాటు చేసుకుని దృఢమైనటువంటి సంకల్పంతో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని అధిగమిస్తూ గట్టి ప్రయత్నం చేసినట్లయితే తప్పక మనం అనుకున్నటువంటి కార్యం సిద్ధిస్తుంది. ఇక్కడితోటి శీఘ్రంగా స్త్రీలకు వివాహం కావడం కోసం ఏ పూజా విధానాన్ని అవలంబించాలన్నటువంటి విషయం పూర్తయింది. అయితే మరి ఇంకా పురుషులు వివాహం కోసం ఏ పూజా విధానాన్ని అవలంబించాలన్నటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. శీఘ్రంగా పురుషులకు వివాహం కావడం కోసం తమకు దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టు వద్దకు వెళ్ళాలి. ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళిన తర్వాత అర లీటర్ ఆవు పాలు, అలాగే మూడు చెంచాలు పంచదార కలిపినటువంటి మిశ్రమాన్ని హరిస్త్వా మరద్య ప్రణిత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురారి పుమపి క్షోభయనయాత్ స్మరోపి త్వాం నత్వరతినయనాం లేహ్యేన వపుషా మునినప్యాంతః ప్రభతీ మోహయ మహతం పరమేశ్వర అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఆ మిశ్రమాన్ని మూడు సార్లు ఆ చెట్టు మొదట్లో పోయాలి. అంటే ఒకసారి మంత్రాన్ని జపించిన తర్వాత ఒకసారి పోయాలన్నమాట. అలా మూడు సార్లు మంత్రాన్ని జపించి మూడు సార్లు ఆవు పాలు పంచదార కలిపిన మిశ్రమాన్ని ఆ మర్రి చెట్టు మొదట్లో పొయ్యాలి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రోజుకి నూట ఎనిమిది చొప్పున పది మాలలు, అంటే నూట ఎనిమిది ఇంటూ పది వెయ్యి ఎనభై అన్నమాట. అంటే ఏదైనా మాలని ఏర్పాటు చేసుకోవాలి. రుద్రాక్షమాల తీసుకోవాలి, దానికి నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఆ రుద్రాక్షమాల ఒక్కోసారి మంత్రాన్ని చదువుతూ ఒక్కొక్క పూసని తిప్పుతూ ఉంటే నూట ఎనిమిది సార్లు జపం చేసినట్టు అవుతుంది. అలా పది మాలలు జపం చెయ్యాలి. పది ఇంటూ నూట ఎనిమిది వెయ్యి ఎనభై అవుతుంది. అంటే పది మాలలు తిప్పాలి రోజుకి. అన్నిసార్లు మంత్రాన్ని జపిస్తూ మాలలు తిప్పాలన్నమాట. ఈ విధంగా మండల కాలం పాటు నలభై ఒక్క రోజుల పాటు త్రికరణ శుద్ధిగా పూర్తి భక్తి విశ్వాసాలతోటి ఈ ప్రక్రియను పూర్తి చెయ్యాలి. ప్రతిరోజు ఈ విధంగా వెయ్యి ఎనభై సార్లు అంటే పది మాలలు ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మర్రి చెట్టు మొదట్లో పోసినటువంటి ఆవు పాలు పంచదార కలిపినటువంటి మిశ్రమం యొక్క చమాయింపు ఉంటుంది కదా, అక్కడ మనం పోసిన తర్వాత ఆ చమాయింపు ఉన్నటువంటి మన్నును తీసుకోవాలి. అంటే మట్టిని అనమాట. అంటే మనం అవి ఎక్కడైతే పోసామో అక్కడ కొద్దిగా తడిగా ఉంటుంది కదా, ఆ మట్టిని తీసుకుని దానిని నుసటిని ధరించాలి. ఇక్కడితో ఈ పూజా విధానం పూర్తయినట్టు లెక్క. త్రికరణ శుద్ధిగా ఈ విధంగా ఈ ప్రక్రియను ఆచరించడం వలన పురుషులకు శీఘ్రంగా వివాహం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఈ వీడియోలో స్త్రీలు వివాహ సిద్ధికై ఏ పూజా విధానాన్ని అవలంబించాలి, అలాగే పురుషులు వివాహ సిద్ధికై ఏ విధానాన్ని అవలంబించాలనేటువంటి విషయం గురించి సమయాన్ని బట్టి నిమిత్త మాత్రంగా పరమేశ్వర తెలియజేసిన మట్టుకి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేశాను. ఈ ప్రక్రియ పూర్తిగా ఎవరికి వాళ్ళు స్వయంగా చేసుకోవాల్సిందే. కాబట్టి ఇప్పటి వరకు తెలియజేయబడిన విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వివాహం కానటువంటి స్త్రీ పురుషాదులు ఈ పూజా విధానాన్ని అవలంబించండి. వివాహ సిద్ధికై గట్టి ప్రయత్నాన్ని చేయండి. అప్పుడు మానవ ప్రయత్నానికి దైవబలం తోడై మీరు అనుకున్నటువంటి కార్యం తప్పక సిద్ధిస్తుంది. అలాగే ఆ జగత మాతాపిత పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కూడా మీ మీద తప్పకుండా ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.